Hi viewers, welcome to my channel Cute Vijaya Vlogs. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి హైదరాబాద్ నుంచి స్వర్ణగిరి, yadhagirigutta ఇంకా స్వర్ణలింగంకి ఎలా వెళ్ళాలి, అసలు బస్ రూట్స్ ఎలా, టికెట్ ప్రైస్ ఎంత అనేది చెప్పబోతున్నాను. జేబీఎస్ నుంచి yadhagiriguttaకి అయితే డైరెక్ట్గా బస్ ఉంది. మేమైతే 6 o'clockకి స్టార్ట్ అయిపోయాము. సో మేము అయితే సికింద్రాబాద్ బస్ ఎక్కి ప్యాట్నీలో అయితే దిగాము. జేబీఎస్ అంటే మా ఆంటీ వద్దని, సో రష్ అయిపోతుందని మేము వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంక ఎలాగెత్తారో యాదవం అనుకుంటూ మేమైతే జేబీఎస్కి అయితే వెళ్ళిపోయాము. జేబీఎస్ బస్ స్టాప్ అయితే చాలా బాగుంది, అన్ని అవైలబుల్గా ఉన్నాయి. ఏమైతే కావాలనుకుంటే కొనుక్కోండి. ఇక్కడైతే రెస్టారెంట్ కూడా అవైలబుల్గా ఉంది. సో don't worry, మీకు అయితే అన్ని అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడైతే మా బస్ అయితే వచ్చేసింది. సో ఎక్కేస్తున్నాం. అక్కడ 7:30కి వచ్చింది ఇక్కడికి జేబీఎస్కి మార్నింగ్. అడల్ట్స్కి అయితే 80 రూపీస్ టికెట్, హాఫ్ టికెట్ అయితే 50 రూపీస్. మేమైతే ఆధార్ కార్డ్ చూపించి ఫ్రీ బస్లో వెళ్ళిపోయాము. ఉప్పల్ ఎక్స్ట్రాలో ఎక్కితే మాత్రం చాలా రష్ ఉంది. ఇక్కడ నుంచి మీకు స్వర్ణగిరి కనిపిస్తుంది. స్వర్ణగిరి స్టాప్లో అంటే దింపేస్తారు yadhagirigutta బస్ ఎక్కినా. అక్కడ దిగేసి ఇంకా 30 రూపీస్ ఈచ్ ఉంటుంది ఆటో ప్రైస్ వచ్చేసి. ఆటో మాట్లాడుకొని ఇంకా వెళ్ళిపోయాము మేమైతే స్వర్ణగిరి టెంపుల్కి. సో వచ్చేసాము స్వర్ణగిరి టెంపుల్కి. ఓం నమో వెంకటేశాయ. ఇక్కడైతే చాలా స్ట్రిక్ట్ ట్రెడిషనల్ వేర్లోనే వెళ్ళాలి. ఇంకొకటి ఏంటంటే జుట్టు, గర్ల్స్ అనేది జుట్టు హెయిర్ లీవ్ చేసుకొని వెళ్ళకూడదు. అక్కడికి వెళ్తే లోపలికి టెంపుల్కి అలౌ చేయరు. మనం అల్లుకొనే వెళ్ళాలి, లేదా కుప్పన్న వేసుకోవాలి. ఇంకా లోపలికి వచ్చేసరికి మనకు చెప్పుల స్టాండ్ ఉంటుంది. ఈచ్ పేరుకి వచ్చేసి 5 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు మనకి. సో చెప్పుల స్టాండ్లో చెప్పులు అనేది వదిలేసి మీరు హాయిగా టెంపుల్లో విజిట్ చేయొచ్చు. మనం ఫస్ట్ టెంపుల్కి వెళ్ళాక మనకి అటు ఇటు జయ విజయులు అనేది కనిపిస్తారు, దర్శించుకోండి. ఇప్పుడు మిడిల్లో మనకి శంకు చక్రాలతో మనకి శ్రీవారి పాదాలు అనేది దర్శనమిస్తాయి. సో దర్శించుకోండి. తర్వాత పూలు అనేది కొనుక్కోండి. ఇక్కడ తులసిమాల, కొబ్బరికాయ అన్నీ ఉంటాయి. కొబ్బరికాయ కాస్ట్ వచ్చేసి మనకి 50 రూపీస్. ఇంకా పదండి పైకి వెళ్దాం. ఈ స్టెప్స్ అనేవి 108 ఉంటాయి. సో ఈచ్ స్టెప్కి మిడిల్లో మనకి దేవుడి విగ్రహాలు ఉంటాయి. ఇంకా పైన గోవిందనామాలు అనేది రాసి ఉంటాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, మిడిల్లో బలరాముడి విగ్రహం అయితే ఉంది, చూడండి, దర్శించుకోండి. ఆ తర్వాత మనకి కృష్ణుడి విగ్రహం అయితే ఉంది. ఆ తర్వాత మనకి కలి పురుషుడు విగ్రహం అనేది ఉంటుంది. ఇలా ఇటు సైడ్ అటు సైడ్ రెండు ఉంటాయి. నేను ఒకటే సైడ్ కవర్ చేశాను. సో మీరు వెళ్ళినప్పుడు మంచిగా చూసుకోండి. ఆ తర్వాత ఇక్కడ కాళ్ళు చేతులు కడుక్కోవడానికి వాటర్ అయితే ఉన్నాయి. ఇంకా రైట్ సైడ్లో ఇక్కడ ఫౌంటైన్ ఉంది. రైట్ సైడ్లో మనకైతే వినాయకుడి విగ్రహం అనేది ఉంటుంది. సో వినాయకుడిని బాగా దర్శించుకొని ఇంకా ముంగటికి వెళ్ళండి. ఇలా స్ట్రైట్గా వెళ్ళి రైట్కి తిరిగితే మీకు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వే ఉంటుంది. ఇది గోల్డెన్ గోపురం అనేది ఇక్కడ ఉంది. ఆ తర్వాత ముంగటికి వెళ్తే ఫోన్స్ పెట్టుకోవడానికి అయితే ఉంది. ఈచ్ ఫోన్కి వచ్చేసి 5 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇంకా స్ట్రైట్కి వెళ్ళి రైట్కి తిరిగితే మనం దర్శనం అనేది చేసుకోవచ్చు. ఇంకా దర్శనం చేసుకొని బయటికి వచ్చాం. లోపల పొంగలి ప్రసాదం అయితే ఇస్తారు, చాలా బాగుంది టేస్ట్. మనకి లెఫ్ట్ సైడ్లో అనేది ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంటుంది. ఇంకా వెళ్తూ వెళ్తూ ఉంటే అక్కడ టాయిలెట్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేస్తున్నారు మొత్తం గుడి అంతా. ఇక్కడ కింద జలనారాయణ స్వామిని దర్శించుకునే ముందు ఎడమ వైపున వరాహమూర్తి స్వామి ఉన్నారు. కుడివైపుకి వచ్చేసి శ్రీమన్ లక్ష్మీనారాయణ స్వామి అమ్మవారితో సహా కొలువై ఉన్నారు. ఆ తర్వాత మనం కిందికి వెళ్దాం.
తున్నాను రండి. కిందకు వచ్చేసి పాదాలు ఉంటాయి. పాదాల దగ్గర ఇక్కడ మనం దీపం అయితే వెలిగించవచ్చు. కార్తీక మాసం కాబట్టి ఎలవ్ చేస్తా అన్నారు. మిగతా టైంలో అయితే ఇది ఉండదండి. సో 365 ఒత్తులు అయితే మేము వెలిగించాము. ఛార్జెస్ అయితే 100 రూపీస్ తీసుకున్నారు. ఇది వచ్చేసి మొత్తం జలనారాయణమూర్తి పద్మనాభస్వామి టెంపుల్ అనేది మిడిల్లో ఉంటుంది. చూపిస్తున్నాను. ఈ వ్యూ అనేది చాలా బాగుంటుందని ఇలా తీసుకుంటూ వచ్చాను. ఇక్కడ నేను, ఇది వచ్చేసి మా ఫ్రెండ్ రేవతి. ఇంకా ఈ టెంపుల్ స్పేస్ వచ్చేసి మనకి మొత్తం 22 ఎకర్ ల్యాండ్లో అయితే ఉంది ఇక్కడ మొత్తం. ఆ తర్వాత ఇక్కడ మన హైదరాబాద్ నుంచి ఇక్కడికి స్వర్ణగిరికి అయితే 50 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. అదే yadhagirigutta నుంచి స్వర్ణగిరికి లేదా స్వర్ణగిరి నుంచి yadhagiriguttaకి అయితే 20 కిలోమీటర్స్. ఇక్కడ ప్రసాదాలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా డ్రింకింగ్ వాటర్, షాప్స్, రెస్టారెంట్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మేమైతే లడ్డు, పులిహోర అవన్నీ కొనుక్కొని ఇంక ఇక్కడ కొబ్బరికాయ కూడా కొట్టేది కింద నుంచి అయితే వెళ్ళే దగ్గర అయితే ఉంది. ఇంక ఇక్కడ నుంచి మేము బయలుదేరిపోయాము. ఎందుకంటే ఈ స్వర్ణగిరి కవర్ చేసి మేము మళ్ళీ yadhagiriguttaకు కూడా వెళ్దాం అనుకున్నాము. 10:30 లోపు మాకు దర్శనం అయితే అయిపోయింది ఇక్కడ మొత్తం. ఇంకా మేము కిందకి వెళ్తున్నాం. కిందకి వచ్చేసిన తర్వాత ఇక్కడ షాప్స్ అనేది అప్పుడప్పుడే ఓపెన్ చేస్తున్నారు 10:30కి. సో నేను ఇంకా మొత్తం కవర్ చేయలేకపోయాము. ఇంక ఇక్కడ నుంచి మేము మళ్ళీ బస్ స్టాప్కి వెళ్ళాము. ఎల్లమ్మ టెంపుల్ బస్ స్టాప్ అని ఉంటుంది. అక్కడ నుంచి బస్సెస్ అయితే వస్తాయి yadhagiriguttaకి. సో వచ్చేస్తుంది yadhagirigutta బస్. ఇంకా మేము ఎక్కాము. అక్కడ ఎక్కిన తర్వాత మనకి భువనగిరిలో ఆపుతారు. భువనగిరి నుంచి ఇంకా డైరెక్ట్గా yadhagiriguttaలోనే ఆపుతారు. yadhagirigutta బస్ స్టాప్ ఇది. దిగంగానే మనకి ఆటో వాళ్ళు ఉంటారు అక్కడ. ఈచ్ పర్సన్కి 20 రూపీస్ ఛార్జ్ చేస్తారు పైకి తీసుకెళ్ళడానికి. ఇది వచ్చేసి పుష్కరిణి గుండం అంటాం కదా, ఇక్కడే కార్తీక మాసం కాబట్టి మంచిగా స్నానాలు చేస్తే కూడా చాలా పుణ్యం వస్తుంది అని అంటారు. సో ఇక్కడ మేము ఇలా మంచి మంచి ఫొటోస్ దిగేసి ఇంకా బయటకి వెళ్ళాము. ఆటో వాళ్ళు అయితే వెయిట్ చేస్తున్నారు అక్కడ, అందుకని తొందర తొందరగా వెళ్ళిపోయామండి. చెప్పాను కదా ఆటో ఛార్జ్ 20 రూపీస్ అని. ఎవరైతే కింద నుంచి పై వరకు కొండ ఎక్కాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఎక్కడం. ఎన్ని స్టెప్స్ అంటే 400 స్టెప్స్ ఉంటాయి కొండపైకి వెళ్ళడానికి, ఈ కింద గోపురం నుంచి పైకి వెళ్ళడానికి. సో మేమైతే ఆటోలో వెళ్ళిపోయాము. చూడండి వచ్చేసింది యాదగిరి నరసింహస్వామి టెంపుల్. ఇక్కడ ఉంటుంది కదా నరసింహస్వామి, చాలా ఫేమస్ తెలంగాణ దేవుడు. తెలంగాణలో ఎల్లమ్మ తల్లి ఇంకా నరసింహస్వామి, మల్లన్న వీళ్ళని బాగా కొలుస్తారు ఎక్కువగా. So one of the famous temple in Telangana Yadagiri Narasimhaswamy temple. ఈ టెంపుల్ మార్నింగ్ 3:30కే ఓపెన్ అవుతుంది. సో 3:30 నుంచి అన్నీ నడుస్తూ ఉంటాయండి. మిడిల్లో మేము వెళ్ళినప్పుడైతే 12కి వెళ్ళాము, అక్కడ ఆపేశారు. మళ్ళీ 1కి స్టార్ట్ చేశారు లోపల దర్శనంకి. సత్రం అయితే ఉంటుంది మీరు బస్ దిగంగానే లెఫ్ట్ సైడ్కి వెళ్తే. సో ఫ్రీ భోజనం అనేది చూపిస్తున్నాను మీకు. కొంతమందికి అయితే తెలియదు కదా yadhagiriguttaలో ఫ్రీ భోజనం అనేది. సో సత్రాల దగ్గర ఉంటుంది. టేస్ట్ అయితే బాగానే ఉందండి. టేస్ట్ చేద్దామని ఒకసారి మీకు చెప్పడానికి ఇంకా అలా అని ఇంటికి వెళ్ళిపోయాము. ఇదైతే స్వర్ణలింగం నాగిరెడ్డిపల్లిలో ఉంది కదా, చాలా ఫేమస్ టెంపుల్. దీనికైతే మేము వెళ్ళలేదు, మా ఆంటీ వాళ్ళు వెళ్ళారు. మాకు ఇంకా లేట్ అయిపోతుంది ఎందుకు, చిన్న పాప టరిటా కూడా ఉంది కదా అని ఇంకా వచ్చేసాము. ఆంటీ అయితే టెంపుల్ విజిట్ చేశారు. భువనగిరిలో బస్ దిగాక మీరు జేబీఎస్ నుంచి భువనగిరికి ఉంటుంది కదా, అక్కడ భువనగిరిలో దిగిన తర్వాత మీకు అక్కడ నుంచి 20 రూపీస్ మాత్రమే ఆటో ఛార్జ్, లోపలికి తీసుకువెళ్తారు. మళ్ళీ ఆటో వాళ్ళ నంబర్ అయితే తీసుకోండి, ఎందుకంటే అక్కడ గుడి దగ్గర ఆటోస్ అయితే అవైలబుల్గా ఉండదు. సో వాళ్ళకి కాల్ చేస్తే మళ్ళీ వాళ్ళు మీకు పికప్కి తీసుకుంటారు. సేమ్ 20 రూపీస్ అయితేనే ఛార్జ్ చేస్తారు. స్వర్ణగిరిలో కూడా మీకు ఫ్రీ లంచ్ అనేది ఉంటుంది, అక్కడే టెంపుల్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. 12కి స్టార్ట్ అవుతుంది. అంతే, ఇక్కడితో నా వ్లాగ్ అయిపోయిందండి. Please like, share and subscribe to my channel Cute Vijaya Vlogs and thank you for watching my channel.